ఏంటంటే యాక్చువల్‌గా నాకు సినిమాల్లోకి రావాలని డ్రీము, లైక్ అందరిలాగే సినిమాలు చూసి మనం కూడా తీసేయగలం అని ఒక భ్రమ వచ్చేస్తుంది కదండీ! అలా అప్పటికే నేను కాలేజీలో ఉండగానే మీ అలజడి, రామ్ గోపాల్ వర్మ గారి శివ ఇవన్నీ కొంచెం న్యూ ఏజ్ మూవీస్.
అంటే మేము ముసలోళ్ళం అని చెప్పడమే కదా మీరంతా.
కాదు సార్. న్యూ ఏజ్ అంటే మమ్మల్ని ఎలాగ మీరు అప్పటిదాకా మేము ఒక set of screen play, cinema అంటే ఇంత ఎమోషన్, ఇంత డ్రామా ఇలా ఉండాలని ఒక సెట్ ఉండే. ఈ కొత్త తరం సినిమాలన్నీ వచ్చిన తర్వాత చిన్న కన్‌ఫ్యూజన్ వచ్చేసింది. కానీ అక్కడి నుంచి మళ్ళీ ఓహో! మనం నెమ్మదిగా తెలుగు సినిమా ఇంగ్లీష్ సినిమా లాగా ట్రాన్స్‌ఫార్మ్ అవుతున్న ఆ స్టైల్‌లో, మేకింగ్ స్టైల్ అవుతున్న టైంలో మేము బాగా లైక్ చేసిన సినిమా అని మీరు చెప్పారు. వద్దంటే అలజడి ఈ మధ్య వచ్చిందని చెప్పాను. అయితే సో, అలా అక్కడి నుంచి వచ్చినప్పుడు మన డీవియేట్
లెటర్.
నాకు పూణే ఫిల్మ్ ఇన్‌స్టిట్యూట్‌కి ఎగ్జామ్ రాశానండి. అది ఇంటర్వ్యూకి పిలిచారు. ఇంటర్వ్యూకి పిలిచి ఒక రికమెండేషన్ లెటర్ కావాలి. ఎవరో ఒక తెలిసిన ఫిల్మ్ ఫ్రెటర్నిటీ నుంచి ఒక కాండక్ట్ సర్టిఫికేట్ లాంటిది కావాలి అని. సరే, నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. మా నాన్నగారికి రావు కొండలరావు గారు బాగా క్లోజు. కల్చరల్ ప్రోగ్రామ్స్‌కి వచ్చినప్పుడు లేకపోతే మేము బ్యాంకు జాబ్ రీత్యా నాన్న ట్రాన్స్ఫర్ అయిన ఊర్లలో ఏదైనా ప్రోగ్రామ్కి వచ్చినా షూటింగ్ ఆ చుట్టుపక్కల ఉన్న ఆయన పిలిచేవారు.
<coughs> హ్మ్.
అండ్ ప్రతి ఉగాదికి ఒక కంపల్సరీ పోస్ట్ కార్డ్ వచ్చేది.
హ్మ్.
ఏముండదు సార్, ఉగాది శుభాకాంక్షలతో మీ కొండలరావు అంతే.
హ్మ్. హ్మ్.
దాని మీద స్టాంప్ మీద మాత్రం అడ్రస్ ఉండేది.
హ్మ్.
41 అభిరామ్ మద్రాసు. మీకు అందరికీ అడ్రస్లు చిన్న చిన్నవి, ఎతికితే మాత్రం ఓ నెలలు పడుతుంది.
అవును. చిన్నయి. అవును.
ఎందుకంటే 41A Abhirampuram sir.
<laughs> హ్మ్.
ఆ ఒక్కటి పట్టుకుని నేను దాదాపు 5-6 నెలలు తిరిగాను.
హ్మ్.
అండ్ విచిత్రంగా 39 ఉంటుంది, 41 ఉంటుంది, 42 ఉంటుంది, 41A ఉండదు. అదేమో లోపల సందులో ఎక్కడో వెనకాలకి ఉంటుంది.
హుహు. హ్మ్.
ఇంకా టార్చర్ అనమాట.
హ్మ్.
అలా మొత్తం మీద వెతికి పడితే ఆయన బృందావనం అప్పుడే కొత్తగా మొదలైంది. వాహిని వాళ్ళు మళ్ళీ బ్యానర్ చందమామ వైజాగ్ మైన్స్ అని చెప్పి బి వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో కొత్తగా మొదలు పెట్టారు ఒక కొన్నాళ్ళు గ్యాప్ తర్వాత.
హ్మ్.
సో వాళ్ళు ఆ ఫస్ట్ ఫిలిం రాజేంద్ర ప్రసాద్ గారు, రమ్యకృష్ణ గారు బృందావనం, సంగీతం గారి డైరెక్షన్, అది తిరుపతిలో.
హ్మ్.
సరే, మనకి విజయవాడ నుంచి మద్రాసు వెళ్ళిన వాడికి తిరుపతి పెద్ద కష్టమేముందని రేణిగుంటలో మా అన్నయ్య ఈనాడులో జాబ్ చేస్తూ ఉండేవాడు.
హ్మ్.
అప్పుడే కొత్తగా జాయిన్ అయ్యాడు సబ్ ఎడిటర్గా పెద్దన్నయ్య. అక్కడనే వాడి రూమ్కి వెళ్ళి రేణిగుంట నుంచి తిరుపతి.
హ్మ్.
సరిగ్గా మీకు సినిమాలో అది ఏకాంతపురం అని ఒకటే ఇల్లు ఉంటుంది మొత్తం తిరుపతికి దూరంగా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కష్టపడి ఊరి చివర ఆ ఇల్లు పట్టారు, నేను వాళ్ళకంటే కష్టపడి ఆ ఇల్లు పట్టాను.
హ్మ్. <chuckles> హ్మ్.
అందుకని చివరికి ఆ ప్రొడక్షన్ వ్యాన్ దాన్ని ఫుట్ బోర్డు మీద ఎక్కాను.
హ్మ్.
అది ఎక్కడికైనా భోజనాలు తీసుకుని వెళ్తుంది కదా, వాళ్ళ తిరుపతి బస్ స్టాప్ పక్కన లాడ్జ్ ఉంటే దాని వెనకాల పట్టుకొని వెళ్ళిపోతే ఫస్ట్ డే అలా వెళ్ళాను.
హ్మ్. ఆ!
వెళ్ళిన తర్వాత రావికొండలరావు గారిని కలిసి, బృందావనంలో మంచి సీన్ అది, కొడుకు ఫాదర్ని యూజ్లెస్ ఫెలో అని తిడతాడు రాజేంద్ర ప్రసాద్. తిడితే ఈయన నేను యూజ్లెస్ ఫెలో, నన్ను పట్టుకుని యూజ్లెస్ ఫెలో అంటాడా అంటే ఆవిడ అవునా అనుకోండి కానీ వాడు అంటాం తప్పు అంటుంది రాధాకుమార్ గారు. వాళ్ళిద్దరు నిజ జీవితంలో కూడా ఇలాగే మాట్లాడుకునే వాళ్ళండి. అంత టైమింగ్, షార్ప్ టైమింగ్ ఉండే.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.